అమ్మవారు చూడండి ఎంత కలగా ఉన్నారో. ఉదయాన్నే ఇంకా దీపం పెట్టి గుడికి వెళ్ళాను. గుడి నుంచి వచ్చి రేపటి కోసం అని పువ్వులు తీసుకున్నాను. ఉదయాన్నే చూడండి సూర్యకిరణాలు కృష్ణుడి మీద ఎంత బాగా పడ్డాయో. మధ్యాహ్నం కొంచెం ఎండ ఎక్కువే ఉంది. ఇంకా బిర్యానీ సామాన్లు అన్నీ కొంతసేపు ఎండలో వేశాను. ఇంకా యువల్ స్కూల్ నుంచి రాగానే వాడి స్నాక్స్కి పానీపూరి చేశాను ఈరోజు, ఆనియన్ లేకుండా హోమ్ మేడ్ పానీపూరి. ఇది నిన్నటి వీడియో, కొంచెం క్లిప్ యాడ్ చేశాను. నిన్న టీవీ చూస్తుంటే ఒక పార్సల్ వచ్చింది మీషో నుంచి. రోజుకి గ్యాస్ స్టవ్ కడుగుతుంటే గ్యాస్ ఎందుకు లీక్ అవుతుందండి. గ్యాస్ స్టాండ్ కూడా ఐరన్ మొత్తం కలర్ ఊడిపోతుంది. ఇంకెందుకు ఒక వీక్లీ ట్వైస్ లేకపోతే 3 టైమ్స్ కడగచ్చు అని చెప్పేసి ఈ హ్యాపీ ప్లానెట్ అయితే బుక్ చేశాను. కానీ చాలా బాగా పనిచేసింది. అసలు జిడ్డు మార్కులు కూడా లేవు, చాలా బాగా పనిచేసింది. ఇంకా సాయంత్రం దీపం పెట్టుకొని ఇంకా ఉప్మా చేసుకున్నాను, బన్సీరావు ఉప్మా. అందులో కొన్ని వెజిటేబుల్స్ వేసుకున్నాను, capsicum, sweet corn, carrot, green peas అన్నీ వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా బయటకు వచ్చి చూస్తే కొంచెం వర్షం పడుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.